ఓం శ్రీ గురుభ్యో నమః. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున వినాయక చవితి సందర్భంగా, ఒక పండుగ సందర్భంగా ఈ రోజున కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పుకుందాం. ఏంటి అంటే, ఇప్పుడు మనం వినాయక చవితి పండుగ చేస్తున్నాం. ఆ వినాయక చవితి పండుగకి ఏ విధంగా సర్వజనులు అందరూ కూడా, చిన్నలు పెద్దలు పిల్లలు అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతోటి ఆనందంగాను ఉల్లాసంగాను ఉంటూ ఖర్చు పెడుతూ ఉంటారు, భక్తితోనూ ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే మనది భారతదేశము, భారతదేశంలో ఉండే వాళ్ళందరూ భారతీయులు, భారతీయులు అంతా హిందువులే. హిందూ మతము చాలా గొప్పది, హిందూ సాంప్రదాయము గొప్పది. ఇక్కడ మనము ఆచరించేటటువంటి పండుగలు కూడా చాలా బాగుంటాయి, ఆదర్శవంతంగా ఉంటాయి. వాటికి ఒక మూలమైనటువంటి అర్థం కూడా ఉంటుంది. ఎందుకంటే ఏ పండుగ చేసినా ఆ పండుగకు ఒక విలువ ఉంటుంది. దానికి కాలాన్ని బట్టి శాస్త్రాన్ని ఇమిర్చారు. కాబట్టి ఆ కాలంలో చేసేటటువంటి పండుగ కాలానికి అనుగుణంగా కలిసి ఉంటుంది. ఈ భారతీయులు మనం ఎలాంటి వాళ్ళము అంటే, దైవాన్ని ఒక్క విగ్రహంలోనో ఫోటోలోనో చూడం. ప్రతి హిందువు కూడా తను దేవాలయాలు, విగ్రహాలు, తర్వాత చెట్లోను పుట్టలోను జీవులలోను అంటే జంతువులలోనూ కూడా మనం దైవాన్ని చూస్తున్నాం. చెప్పుకోవడానికి ఉదాహరణ ఏంటి అంటే, ఆవులు గోమాతగా చూస్తున్నాం, నీటిని నదీ దేవతగా చూస్తున్నాం. కనీసం క్రూర మృగాలైనటువంటి వాటిని కూడా దేవుళ్ళుగా భావిస్తున్నాం. మనకు అపకారం చేసే పామునైనా నాగదేవతగా పూజిస్తున్నాం. అలాంటి పులి నక్క అయినా కూడా అవి మన దేవతల వాహనాలని గౌరవిస్తూ ఆదరిస్తూ వాటికి కూడా నమస్కరిస్తున్నాం. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి మనము పండుగలు చేసుకుంటున్నాం. అయితే ఈ పండుగల్లో మూలము ఎంతో ఉంది చెప్పుకుంటూ పోతే. కానీ ఒక విషయాన్ని మనం అందరం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనకు ఏం చెబుతుంది శాస్త్రాలు, ఏం చెబుతున్నాయి అంటే, ఎక్కడ బతికే వాళ్ళు అక్కడ బతకాలి. అంటే మామిడి తోటలో కాపలా కాసేవారికి ఆకలైనప్పుడు ప్రస్తుతానికి మామిడికాయలే తిని ఆహారాన్ని తన యొక్క ఆకలిని చంపుకోవాలి. అట్లాగే యాపిల్ తోటలో ఉండేవాళ్ళు, కాపలా కాసేవాళ్ళు యాపిల్ తోటలోనే ఆకలైనప్పుడు ఒకటో రెండో కాయలు తిని ఆకలిని నింపుకోవాలి అనేది శాస్త్రం. మరి మన హిందూ మతం కలిగిన వాళ్ళము, హిందూ దైవత్వాన్ని కలిగిన వాళ్ళము. అలాంటి వాళ్ళము మనం చేసే పనులు ఏంటి? వృత్తి వ్యాపారాలు అనేకమైనవి ఉన్నాయి. మరి వాటికి జీవనం కూడా మనమే చూపించాలి. ఏ విధంగా చూపించాలి అనుకుంటే, ఒక వినాయకుని విగ్రహం చేయాలంటే ఎంతోమంది కార్మికులు కావాలి. వాళ్ళందరూ జీవిస్తూనే ఉన్నారు. ఎలా? వాళ్ళు దైవభక్తితో చేస్తున్నారు, మన యొక్క హిందూ సాంప్రదాయంతో పాటిస్తున్నారు, ఆ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు భక్తిభావంతో, ఆ రంగులు వేస్తున్నారు. వీటన్నిటికీ చాలా ఖర్చులు అవుతుంటాయి. వీళ్ళందరినీ మనం పోషించినట్లే. అదేవిధంగా అలంకరణ ఖర్చులు, రంగుల ఖర్చులు ఉంటూ ఉంటాయి. వాటన్నిటికీ మనం కొనుక్కుంటున్నాం కాబట్టి వాటిని తయారు చేసే కార్మికులందరినీ కూడా మనం పోషిస్తున్నట్లుగానే భావించుకోవాలి. ఎందుకంటే మన అవసరాలు వాళ్ళు తీరుస్తున్నారు, వాళ్ళ అవసరం మనం తీరుస్తున్నాం. అదేవిధంగా పండగ వచ్చింది, పందిళ్ళు వేయాలి. పందిళ్ళు వేయాలంటే ఎంతమంది కార్మికులు కావాలి? పోనీ మనమే చేయొచ్చు, కానీ మనకు అంతకుముందు ఉన్నటువంటి పనిని ఆపు చేసుకొని ఈ యొక్క దైవభక్తితోటి, దేవుని యొక్క మీద శ్రద్ధతోటి ఎంతోమంది తాను చేసే పనులు ఆపుకొని ఈ పని కార్యక్రమాల్లో చేస్తూ ఉంటారు. అదేవిధంగా షామియానా వ్యాపారస్తులు, అదేవిధంగా కరెంటు వ్యాపారస్తులు, కరెంటు మెకానికులు, అదేవిధంగా లైటింగు, తర్వాత మైకులు, ఇలాంటి ఎన్నో ఉపయోగపెడుతూ ఉంటాం. వీటన్నిటికి కూడా ఖర్చులు కావాల్సిందే. వాళ్ళందరి దగ్గర మనం వెళ్ళవలసిందే. ఇంకా పత్రి, స్వామికి పత్రి కావాలి, పత్రి కొనుక్కుంటున్నాం. రోజు పూలు కావాలి, పూల దండలు కావాలి, అవి కూడా పూలు అమ్మే వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటున్నాం. కాబట్టి అదేవిధంగా అన్నదానాలు జరుగుతున్నాయి. అన్నదానాలు జరిగేటప్పుడు మనకు అన్నదానంలో ఎంత ఖర్చు అవుతుందో అందరూ ఊహించుకోవచ్చు. ఎందుకంటే బియ్యం కొనే చోట బియ్యం కొనాలి, కూరగాయలు కొనే చోట కూరగాయలు కొనాలి. అదేవిధంగా వంట మనుషుల్ని, వంట చేసేవారిని పిలవాలి. అదేవిధంగా అక్కడ కావాల్సినటువంటి ఇస్తళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, గ్లాసులు కావచ్చు, వీటన్నిటికీ కూడా తయారు చేసేటటువంటి పనివారికి ఆహారమే. ఎందుకంటే మనం కొని ఖర్చు పెడితేనే వాళ్ళకి చేసినటువంటి విషయాలు అంటే ఏ అయితే వస్తువులు ఉన్నాయో అవన్నీ ఖర్చు అవుతాయి. మరి దానివల్ల ఎంతో ఖర్చు ఉంటుంది. అదేవిధంగా ఊరేగింపు ఖర్చు అంటే రవాణా ఖర్చులు, తర్వాత రంగుల ఖర్చులు, అదేవిధంగా మైకు ఖర్చులు, అనేక రకాలైనటువంటి పనులు మనం ఉపయోగపెడుతున్నాం ఈ పండుగ సందర్భంగా. అదేవిధంగా ఇంకా వేదోక్తంగా పూజలు జరిపిస్తున్నాం 10 రోజులు కూడా. 10 రోజులు జరిపించడానికి అక్కడ కావాల్సినటువంటి అయ్యగారులు కూడా కావాలి. మరి వాళ్ళను భరాంచుతున్నాం. అంటే ఈ పండగ ఒక్క వినాయక చవితి పండగ వల్ల ఎంతమందికి వస్తు మార్పిడి జరుగుతుంది, తర్వాత ధన మార్పిడి జరుగుతుంది, వారికి జీవనోపాధి జరుగుతుంది, వారి వల్ల ఆనందము కలుగుతుంది, మంచి జరుగుతుంది. మరి ఇంత మంచి జరిగేటప్పుడు మనం ఏం ఆలోచించాలి? వీటన్నిటిని నమ్ముకున్న వాళ్ళు, ఆ భగవంతుని వినాయకుడిని నమ్ముకున్న వాళ్ళు, మన యొక్క భారతీయుల యొక్క సాంప్రదాయాన్ని నమ్ముకున్న వాళ్ళని వదిలిపెట్టి అన్య మతస్థుల దగ్గర మనకు కావలసిన వస్తువులు తీసుకొచ్చుకోవటము, వాళ్ళకు వ్యాపారాన్ని చూపించడము, అదేవిధంగా మన వాళ్ళను వదిలిపెట్టి వారికి జీవనాన్ని చూపించటము అవసరమా? ఆలోచించాలి. ఇంకా వాళ్ళు మన పండగకి వచ్చి మనతో పాటు ఉండి మన ఊరేగింపుల్లో కానీ, మన యొక్క ప్రసాదాల్లో కానీ, లేదు మనం చేసే సేవల్లో కానీ వాళ్ళు గనక చేయటానికి వస్తే ఆమోదించండి, ఆదరించండి, వాళ్ళకు కూడా అభిమానించండి. అలా రాని వాళ్ళని మాత్రము దగ్గరకు చేరనీయకండి. మీరు వారి దగ్గరకు వెళ్ళకండి, వారి వస్తువులు మీరు కొనకండి. దేనికంటే ఇది ఒక ధర్మము. ఆ ధర్మాన్ని మనం కాపాడాల్సిన పని ఉంటుంది. ఎందుకంటే మనం యొక్క హిందూ మతంలో, మన హిందూ మార్గంలో మన భక్తితో ఎవరైతే దేవతలను పూజిస్తారో వాళ్ళు చేసేటటువంటి వస్తువులు భక్తిగానే చేస్తారు అనే నమ్మకం. దేనికంటే అయ్యప్ప స్వామి దీక్ష చేసేవాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసుకొని వంట చేస్తే వాళ్ళు పవిత్రంగా ఉంటారు, మనకు కూడా పవిత్రంగా జరుగుతుందని ఒక భావన చేస్తున్నాం. అందుకోసమే మాల వేసుకున్న వాళ్ళ దగ్గరే మనము వంట చేయించడం కానీ, క్యాటరింగ్ ఇవ్వటం కానీ అలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ నియమాన్ని పాటిస్తారు అని. కాబట్టి అందరూ కూడా అన్యతా భావించకుండా ఈ యొక్క మనం అనుకునేటటువంటి విషయాలను మీరు కూడా పరిపూర్ణంగా ఆలోచించి ఏమి చేస్తే బాగుంటుందో అది చేయాలని కోరుతున్నాం. మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడండి, హిందూ మతాన్ని కాపాడండి. మన యొక్క దేవుళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పూర్తిగా నమ్మి విశ్వాసంతో చేసి ఆ పండుగ యొక్క విశేషమైనటువంటి వినాయకుని యొక్క సంపూర్ణమైన కరుణా కటాక్షాలు పొందగోరుతారని తెలియచేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.